హాయ్ హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు, చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నమయ్యకి కటాక్షం ఇచ్చినట్లు ఈ బ్రహ్మానందాన్ని కటాక్షించి పూలదండలతో, మధుపర్కాలలో, కళ్యాణ తిలకాలతో లక్ష్మీ మెడలో తాళి కట్టి నా దాన్ని చేసుకున్నాను. ఇప్పటికి 40 ఏళ్ళయ్యింది. 1977 డిసెంబర్ 14వ తారీఖున నా పెళ్లి జరిగింది. ఇద్దరం ఒక్కటై ఆ బ్రహ్మ కడిగిన పాదములకు నమస్కరించుకున్నాం. శతమానం భవతి అని ఆ స్వామి ఆశీర్వదించాడు. భార్య మూలం మిదం గృహం, కృషి మూలం మిదం ఫలం, వేదం మూలం మిదం జ్ఞానం, ధనం మూలం మిదం జగత్ అని ఒక ఆర్యోక్తి, ఒక సూక్తి. ఇప్పుడు నా పెళ్ళయింది. ధనం అనే ఇంధనంతో దీపం పెట్టుకోవాల్సిందే. ఒకరం ఇద్దరమయ్యాం, జీతం మాత్రం ఒక్కటే అయ్యింది. ఖర్చు ఇద్దరిది అయ్యింది. ఇంతకుముందు తిన్నా తినకపోయినా అడిగేవారు లేరు. ఇప్పుడు అడిగేవారు వచ్చారు. అడిగేవారు తిన్నా తినకపోయినా అడగాల్సింది నేనే కదా. ఇల్లు గడవాలంటే అన్నీ చూసుకోవాల్సింది నేనే కదా. టేబుల్ మీద రెపరెపలాడే కాగితంలా దొంతర బ్రహ్మచారి జీవితం. ఆ కాగితాల మీద పెట్టే పేపర్ వెయిట్ సంసార జీవితం. ఆ బరువే లేకపోతే ఆ కాగితాలు ఎటు ఎగిరిపోతాయో తెలియదు. అలాగని సంసారాన్ని బరువుగాను భరించకూడదు, బాధ్యతగా ఎంచాలి. భర్త అనగా భరించువాడు, బంధాన్ని అనుబంధాన్ని బాధ్యతగా చూసుకునేవాడు. పెళ్లితో నాకు బాధ్యత పెరిగింది. ముద్దు ముచ్చట్లే కాదు, కడుపుకింత ముద్ద కావాలి, నాకొచ్చే జీతంలోనే గడవాలి. నా తరపు నా వాళ్ళ దగ్గర నుంచి నాకొచ్చేదేదీ లేదు. అత్తగారి తరపు నుండి అడగడము నాకిష్టం లేదు. నా తోటి లెక్చరర్కి ఆ ప్రాబ్లం లేదు. ఇద్దరి తరపున నలుగురికి సరిపడా గ్రాసం వస్తుండేది. బియ్యం, ఉప్పులు, పప్పులు, ఊరగాయలు, కూరగాయలు అన్నీ వస్తుండేవి. మాకు రావు, మాకు అడగడము రాదు. కాబట్టి ఖర్చులు అదుపు చేసుకుని పొదుపు చేసుకున్నాం. మదుపుకు అవకాశం ఎరుగలేదు. పొదుపు అంటే మా దృష్టిలో సర్దుబాటు. ఉన్నంతలోనే సర్దుకుపోవడం అలవాటు చేసుకున్నాం. కానీ కనీస అవసరాలని కాదనుకోలేం కదా. అలా ఒక ఫ్యాన్ కొన్నాం వాయిదాల పద్ధతిలో. దానికి నెలకు 10 రూపాయలు ఇన్స్టాల్మెంట్. మంచం, సోఫా అవన్నీ వాయిదాల పద్ధతిలోనే కొన్నవే సుమా! ఒక జీవితం రెండుగా మారింది. రెండుగా మారిన జీవితం ఒక కాపురంలా మారింది. ఖర్చు రెండయింది. అయినా అప్పు చేయకుండానే గడిచిపోయింది. కేవలం సర్దుకుపోవడం వల్లే అది సాధ్యమయింది. ఇది చెప్పడానికి సులువుగానే ఉంటుంది. పెళ్ళయిన కొత్తలో ఆచరణలో పెడితే కష్టంగానే ఉంటుంది. కష్టం ఇష్టమయింది. అదృష్టమేంటంటే అన్నిటికీ సర్దుకుపోయే సాధ్వివంటి స్త్రీ నా ఇంటికి ఇల్లాలయింది. కొందరు సర్దుకుపోలేరు. ఆనందాలని, అవసరాలని వదులుకోవడం వల్ల వారిలో అసంతృప్తి మొదలవుతుంది. కాపురంలో అసంతృప్తి మొదలైతే సంసార సాగరంలో సుడిగుండాలు పుట్టినట్టే. ఈ సూత్రాన్ని ఎరిగినవారు సర్దుకుపోతారు. ఎరగనివారు పోట్లాటకు దిగి విడిపోతారు. అందుకే సంసారంలో ఒడిదుడుకుల్ని తట్టుకుని నిలబడినప్పుడే భార్యాభర్తల బంధం మరింత పటిష్టమవుతుంది. భార్యా భర్త రెండు పట్టాల్లా కాకుండా రైలింజిన్కు తగిలించిన బోగీలలా ఉండాలి. ఇంజనుకు తెలుసు గమ్యం ఏమిటో. బోగీ అనుసరిస్తే చాలు. ఇది ఫిలాసఫీ కాదు. మేల్ ఇగో కాదు. ప్రాక్టికాలిటీ. నా జీవితం నాకు నేర్పిన రియాలిటీ. కొన్ని సున్నితమైన బంధాలు కూడా డబ్బు చుట్టూరా అల్లుకోవడం అనివార్యమై పోతుంటాయి. ఆ బంధాలని ఎప్పటికీ కాదనుకోలేం. ఆ బంధం పేరు అమ్మ. అమ్మ అన్నల దగ్గర సత్తెనపల్లిలో ఉండేది. నాన్న కూడా అక్కడే. అక్కడి వాళ్ళకు బ్రహ్మానందం ఉద్యోగం చేస్తున్నాడు. మంచి జీతం తెచ్చుకుంటున్నాడు. ఇంకా పిల్లల్లేరు. ఖర్చు పెద్దగా ఉండదు. అంతవరకే తెలుసు. ఈ పొదుపు గురించి, వాయిదాల పద్ధతి గురించి వాళ్ళకేం తెలుస్తుంది? అమ్మకు సుస్తీ చేసినప్పుడల్లా ఉత్తరం వస్తూ ఉండేది. మేం వెళ్ళి రావడానికి, అక్కడ అమ్మ ఆస్పత్రి ఖర్చులకు, మందులకు ఎంతో కొంత తీసుకెళ్ళాలి. అందుకోసం ఆవిడ దుద్దులో, నా ఉంగరమో తాకట్టు పెట్టాల్సి వచ్చేది. ఇదంతా మాకు మేము వాళ్ళకు చెప్పలేదు. వాళ్ళకు తెలుసో లేదో కూడా తెలియదు. తెలిసినా తెలియనట్టు ఉన్నారేమో కూడా తెలియదు. నాకు తెలిసింది నా బాధ్యత. మగవాడికి భర్తగానే కాదు, కొడుకుగా కూడా బాధ్యత తెలిసి ఉండాల్సిందే.
అలా అమ్మని నేను చూసుకోవాల్సి వచ్చేది. ఆహారం వాళ్ళు, ఆరోగ్యం నేను. ఇదంతా నా ఔదార్యం గురించి, నా త్యాగం చెప్పుకోవటానికి చెప్పడం లేదు. సర్దుకుపోవడంలోని తృప్తి గురించి చెప్పదలుచుకున్నాను. సంసారంలో అసంతృప్తికి తావు ఇవ్వకుండా బ్రతకడం ఎలా అనేది భావితరాలకు చెప్పడమే నా ఉద్దేశం. అంతేకాదు, మరో విషయం అందరూ తెలుసుకోవాల్సిందేంటంటే, నేను ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనూ అప్పు చేయకూడదనే పెట్టుకున్నాను. కొందరు అలా కాదు. ఖర్చుకు భయపడడం, ఒక్కొక్కసారి ఆశించడం, ఇస్తే పొగడడం, ఇవ్వకపోతే తిట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అన్నిటికన్నా విచారించవలసిన విషయం ఏంటంటే ఆదాయాన్ని మరిచి అప్పులు చేయడం, సంపాదన మర్చి ఖర్చులు చేయడం. అది అత్యంత ప్రమాదకరం. వడ్డీల మాట అటుంచండి, అప్పు చేయడం కూడా వ్యసనమే, తప్పు చేయడం లాంటిదే. ఒకవేళ అప్పు చేయడం అనివార్యమైతే, తప్పని పరిస్థితిలో ఎవరి దగ్గర నుంచైనా అప్పు తీసుకోవాల్సిన సందర్భమే ఎదురైతే, అప్పుడు వాళ్ళకా అప్పుని సకాలంలో తీర్చగలిగే మార్గమేమిటో కూడా ముందే ఆలోచించి పెట్టుకోవాలి. దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఇటువంటి కొన్ని ఆర్గనైజింగ్ ప్రిన్సిపల్ వల్ల నా జీవితంలో విచారించవలసిన సందర్భాలు రాలేదు. పైగా నా ఎదుగుదలకు ఉపయోగపడ్డాయి. అంతవరకు బాగుంది. నా అనుభవసారం సంసారానికి మాత్రమే ఉపయోగపడింది. కానీ ఎంతకాలం అలాగే ఉండాలి? జీవితం అంటే అంతే కాదు గదా. ఎదగాలి. ఎదగాలంటే సంపాదన పెరగాలి. అందుకోసం జీతం కాకుండా మరో అవకాశాన్ని చూసుకోవాలి. ఆ అవకాశం నాకొచ్చిన విద్య, అదే మిమిక్రీ. విరివిగా ప్రోగ్రామ్స్ ఇవ్వడం మొదలుపెట్టాను. ఎక్కడ కాలేజీ ఫంక్షన్ జరిగినా బ్రహ్మానందంని పిలిచి మిమిక్రీ ప్రోగ్రామ్స్ పెట్టించుకునేవాళ్ళు. అలా జీతంతో పాటు పారితోషికం పెరిగింది. రేడియో నుంచి కూడా పిలుపొచ్చింది. విజయవాడ ఆకాశవాణి కేంద్రం నుంచి ఎన్నోసార్లు మిమిక్రీ ప్రోగ్రామ్స్ ఇస్తుండేవాణ్ణి. ఇలా రెండు విధాలా నేను సంపాదించడం నాతోటి లెక్చరర్కి నచ్చలేదు. అసూయని పెంచింది. నా ప్రోగ్రాంకి సెలవు దొరకకుండా చేసేవారు. ఒకసారి మచిలీపట్నంలోని నేషనల్ కాలేజీ ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి ఒప్పుకున్నాను. కానీ వెళ్ళటానికి సెలవు దొరకలేదు. క్లాసులు తీసుకున్నాకే బయలుదేరమన్నారు. ఆ సమస్య నాకు ఎన్ని తిప్పలు తెచ్చిపెట్టిందో తరువాత అధ్యాయంలో వివరిస్తాను. ఓకే ఫ్రెండ్స్, తర్వాత వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పటి వరకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.